హాయ్ అండి. అందరికీ నమస్తే. నేను మీ శిల్పాని. మాకైతే పికిల్స్ ఆర్డర్స్ వచ్చాయండి. అదిగాక గోంగూర పికిల్స్ ఆర్డర్స్ వచ్చాయన్నమాట. అందుకే గోంగూర తెప్పించి శుభ్రంగా ఇడిపిచ్చి, కడిగి ఆరబెట్టాలి గదా! అందుకని ఇది మొత్తం ఈ ప్రాసెస్ అంతా చేస్తున్నామండి. మేము 10 డేస్ అయింది స్టార్ట్ చేసి. మాకైతే బాగా రిజల్ట్ వచ్చిందండి. ఆర్డర్స్ వస్తున్నాయి చిన్న చిన్నగా. చాలా హ్యాపీగా ఉంది. చిన్న బిజినెస్ స్టార్ట్ చేశామనమాట. అందరూ ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి. ఎందుకంటే ఈ కొత్తగా ఇప్పుడిప్పుడే పికిల్స్ పెడుతున్నారు అందరూను. కానీ 10 ఇయర్స్ బ్యాక్ మా అమ్మమ్మ, మా నాయనమ్మ వాళ్ళంతా ఈ పికిల్స్ పెట్టేవాళ్ళనమాట. గోంగూర పికిల్స్, చిల్లీ పికిల్సు. అందుకనే వాళ్ళు గుర్తుగా ఉంటుందని ఈ పికిల్స్ బిజినెస్ అయితే మేము స్టార్ట్ చేస్తున్నామనమాట. అందుకని ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి. ఈ స్క్రీన్ మీదయితే నంబర్ ఉందండి. మీకు ఎవరికన్నా పికిల్స్ ఆర్డర్స్ కావాలంటే ఖచ్చితంగా మీరు వాట్సాప్‌కి మెసేజ్ చేయండి. ఈ పికిల్స్ అనేది మేము ఎక్కడికైనా పంపిస్తామనమాట. ఈ 10 డేస్ అయింది వీడియోస్ పెడదామంటే కుదరట్లేదండి. ఎందుకంటే మా ఇంట్లో కొంచెం గోల్డ్ ఎవరో ఎత్తేసేసారండి. అందుకని ఆ బాధలో నేను ఉండిపోయాననమాట. ఇంక ఈ వీడియోస్ అనేది పట్టించుకోలేదు. మేము రూపాయి రూపాయి చాలా కష్టపడి మా ఆయన, మా అత్తయ్య గారు కూడబెట్టి గోల్డ్ కొని మేము పెట్టుకోయింటే ఇంట్లోని ఇంకా ఎవరో తీసేసుకున్నారు. చాలా బాధేస్తుంది. అది కూడా తెలిసినోళ్ళే తీసేశారని తెలిసింది. కానీ అనుభవిస్తారండి. ఒకరి సొమ్ము ఒకరు తీసుకుంటే అది ఖచ్చితంగా ఉండదు. పాడైపోతారు. వాళ్ళది ఒక్క రూపాయి తీసుకుంటే వాళ్ళది రూ. 2 పోతది. అందుకని మనము ఉద్రాల సొమ్ము ఎవరిది ఆశించుకోకూడదు. కానీ మన సొమ్ము పోయింది. మనం ఏం చేయలేమనమాట. ఎందుకంటే నేను చాలా జాగ్రత్తగానే ఉంటాను. అది ఇంకా బయటోళ్ళు చేసింది కాదు. ఇంట్లోనే ఎవరో దొబ్బేశారు. నాకు కూడా తెలుస్తుంది ఇప్పుడిప్పుడనే. చాలా బాధలో ఉన్నాను. ఆ బాధలోనే ఇంకా నేను వీడియో చేయలేదు. ఏమీ పట్టించుకోలేదనమాట. అది అనమాట నా పరిస్థితి. కానీ ఇంకా ఆగిపోకూడదని వీడియోస్ అయితే పెడుతున్నాను. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఆర్డర్స్.